బాగుంది violet colour. వీటిలో colours.
Only six fifty, but colours ఎక్కువ రావండి. ఓన్లీ ఇప్పుడు మనం ఇచ్చే ఆషాఢ మాసం ఆఫర్స్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి గుడివాడ వచ్చింది మన షాప్ అండి. ఒకవేళ ఎవరో మీరు రాగండి, స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
దయచేసి ఎవరైనా కాల్ చేసినా వాట్సాప్ కాల్ చేయండి. లోపల టవర్స్ సరిగ్గా ఉండట్లేదని కాల్స్ కలవు.
ఓకే.
అయితే చాలా మంది కాల్స్ కదల తగలట్లేదని చెప్తున్నారు.
కలవట్లేదు.
సో వాట్సాప్ కాల్ చేస్తే మంచిదండి.
ఓకే. ఏదైనా ఉంటే వాట్సాప్ మెసేజ్.
షాప్ టైమింగ్ వచ్చి మార్నింగ్ లెవెన్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు అండి. నెక్స్ట్ సండే నుంచి షాప్ కూడా ఓపెన్ చేస్తామండి.
ఓకే.
సో కాల్ ఇన్కమ్ అండి.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనం స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఇప్పించాం మేడం.
ఓకే.
కొత్తగా మన దగ్గర లెహంగా సెట్స్ వచ్చినాయి మేడం. ఇవన్నీ యాక్చువల్ గా పదహారు నుంచి పద్దెనిమిది వందల యాభై రూపాయల ఐటమ్ అండి. బట్ ఏంటంటే కలర్ మాత్రం కేవలం నాలుగు వస్తాయి, డిజైన్స్ మారుతాయి.
ఓకే. ఫోర్ కలర్స్ ఉన్నాయా?
ఓన్లీ ఫోర్ కలర్స్ అన్ని. కంపెనీ వాడు పదహారు వందల యాభై రూపాయల లంగాలు ఒకసారి చూపిస్తాను చూడండి మీరే. క్వాలిటీ మొత్తం జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది.
ఇలా ఉంటదండి మనకి.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద వచ్చిందండి చూడండి.
ఓకే. బాగుంది సార్, మంచి వర్క్ వచ్చింది, బార్డర్ వచ్చింది.
వర్క్ వచ్చింది. స్పెషాలిటీ అంటే చక్కగా దుపట్టా వర్క్ కూడా వచ్చిందండి.
దుపట్టా కూడా వర్క్ వస్తుంది.
Yes madam.
Okay, cut work వచ్చింది, బూటీ వర్క్ కూడా వచ్చిందండి. ఇట్లా ఉంటది. ఓకే.
ఇవేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడు చక్కగా.
ఓకే.
ఇవన్నీ పదహారు వందల యాభై రూపాయలది. ఓన్లీ ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కలర్స్ అందువలన మన ఇచ్చే స్పెషల్ స్పెషల్ ప్రైస్ అండి. ఓన్లీ టూ డేస్ సేల్ అండి. ఏ ఏ సెట్ అయినా తీసుకునే lehenga set, three piece set కేవలం సిక్స్ సెవెంటీ ఫైవ్,
వావ్, చాలా రీజనబుల్ అండి. Six seventy five rupees only.
ఆరు వందల డెబ్బై అండి. ఎందుకంటే మనం ఈ ఈ రోజుకి న్యూ ఆఫర్స్ ఇప్పటి నుంచి రోజు కొత్త కొత్త ఆఫర్స్ Nirmala silks లో స్టార్ట్ అవుతాయి.
ఓకే, ఆషాఢం ఆఫర్స్ వచ్చేసాయంటారా?
ఆషాఢ ఆఫర్స్ స్టార్ట్ అవుతున్నాయి. దానివల్ల ఫస్ట్ ఫస్ట్ మనకి ఈ ఐటమ్ అనేది మనకు ఆఫర్లు వచ్చింది మేడం. సో అందువలన మనం ఈ రేట్కి ఇస్తాం మేడం.
బాగుంది సార్, చాలా రీజనబుల్ కాస్ట్. వీటిలో కలర్స్ మాత్రం ఫోర్ కలర్స్ వస్తాయి.
Four colours ఉంది. Have a close look madam. Border multi colour వచ్చిందండి.
okay, బాగుందండి. అవును, చాలా బాగుంది.
దుపట్టా వర్క్ కూడా ఉంది. ఈ అవకాశం మీరు మిస్ చేయమాకండి దయచేసి. ఎందుకంటే ఫస్ట్ వచ్చే వాళ్ళకి సరుకు మిగిలిన తర్వాత దొరకట్లేదండి.
అవును.
మళ్ళీ సరుకు ఉందంటే మన దగ్గర అస్సలు దొరకట్లేదండి. వీటిలో ఫోర్ కలర్స్ అండి. నాలుగు కలర్స్ మీకు నీట్ అండ్ క్లీన్ గా ఓపెన్ చేసి చూపిస్తాను.
సేమ్ డిజైన్ వస్తాయా సార్?
డిజైన్స్ ఈ ఈ ఈ సెట్ మాత్రం సేమ్ ఉంది, బట్ మన డిజైన్స్ అన్ని చూపిస్తాను మీకు.
డిజైన్స్ చేంజ్ అవుతాయా? ఓకే.
బట్ ఏంటంటే నాకు సేమ్ అదే కావాలంటే కొద్దిగా కష్టం అవ్వచ్చు. బట్ నేను ఒక్కొక్క చూడండి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే, ఆనియన్ పింక్ అండి ఇది. జిమ్మిచూ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా జిమ్మిచూ ఫ్యాబ్రికే.
మొత్తం పౌచ్ బ్యాగ్ ప్యాకింగ్ అండి. వాళ్ళ బ్యాగ్ ప్యాకింగ్ యాభై రూపాయలు కవర్ అండి బ్యాగ్.
ఓకే.
ఈ బ్యాగ్ మనం బ్యాగ్ తో సహా ఆరు వందల డెబ్బై రూపాయలు అండి. మీకు ఈ రేట్ ఇండియాలో కూడా దొరకదండి.
అవును.
ఓన్లీ ఆఫర్ అని కంపెనీ వాడు ఇచ్చాడండి.
Six seventy five.
ఆరు వందల డెబ్బై రూపాయలు అండి.
Colours అన్ని బాగున్నాయి.
ఇప్పుడు మీకు వీటిలో డిజైన్స్ కూడా చూపిస్తాండి. అంటే కొద్దిగా ఇంచుమించే, పెద్దగా తేడా ఏం రాదు, దగ్గర దగ్గరే, చాలా దగ్గరగా ఉంటుంది.
హుహు. ఓకే. ఆ! కొంచెం. హ్మ్. హ్మ్.
సో మీరు ఏం బేస్ చేసుకోవాలంటే ఇంకా ఏమైనా పర్లేదండి, కొద్దిగా డిజైన్ తేడాగా మాకు ఇలా ఇవ్వచ్చండి అంటారు.
హ్మ్. అవును.
చూడండి డిజైన్స్,
పెద్దగా ఏం లేదు సార్. కొంచెము ఈ లైన్స్ తేడా ఉంది అంతే.
జస్ట్ లైన్స్ అంతే.
ఆ! ఓకే. ఈ లైన్స్ డిజైన్ తేడా వచ్చిందండి. అంతకు మించి ఏం లేదు. మొత్తం అంతా సేమ్.
సో మీరు ఇలా డిజైన్ కొద్దిగా వల్ల ఇప్పుడు ఇది కూడా చూడండి ఒక్కసారి చూడండి, అన్నిటికీ కలర్స్ అవే ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. సేమ్ కలర్స్ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. అది కూడా పైన ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్, ఈ లైన్స్. సో ఇలా మాత్రమే తేడా ఉంది. ఇప్పుడు వచ్చే లైన్స్ ఏంటంటే కొంచెం జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఉన్నాయి.
చూడండి, ఇది కొంచెం జిగ్ జాగ్ ప్యాటర్న్ వచ్చింది.
ఇలాగ. ఉమ్. ఇది లైన్స్ వచ్చింది, ఇది కొంచెం జిగ్జాగ్ వచ్చింది. ఓకే. కలర్స్ అయితే సేమ్. Six seventy five.
ఏమైనా సిక్స్ సెవెంటీ ఫైవ్ అండి, చాలా చాలా అనుకూలమైంది.
ఓకే.
సెట్ సెట్ తీసుకుంటే నాలుగు కలర్స్ నాలుగు తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయలు ఇస్తారు, లాస్ట్ ఫైనల్ రేట్ అది. ఎందుకంటే ఇది మనకు ఆఫర్లో వచ్చింది.
Okay. Um.
సో నేను ఎక్కువ పెద్ద తేడా మాత్రం ఇవ్వలేనండి ఈ ఆఫర్స్లో మాత్రం.
Um. Okay. Next collection sir.
Madam ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్స్ సందర్భంగా మనం ఏంటి పెళ్లి సీజన్ ఐటమ్ మంచి డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. అంటే మనకి శ్రావణ శుక్రవారం వచ్చే టైంలో పెళ్లి సీజన్ స్టార్ట్ అయిపోతుంది మేడం.
Okay. Um.
బట్ అప్పుడు కొన్ని టైంలో రేట్ చాలా ఓవర్గా ఉంటాయి మేడం. అంటే సీజన్లో ఒక అన్ సీజన్లో రేట్ తేడా ఉంటుంది.
అవును.
సో చాలా మంది ఏం చేస్తారంటే ఆషాఢ మాసంలోనే కొనేస్తారు.
ఉమ్. అవును.
అప్పుడు మనకి ఏదో డిస్కౌంట్ వస్తుంది, చాలా మంది ఆశపడతారండి.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటి ఆఫర్స్ అనేది మన కంచి పట్టులో ఇస్తాం మేడం.
ఓకే.
ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు మేడం, Pure quality.
హుహు. ఉమ్.
దీంట్లో మన దగ్గర ఒక అరవై డెబ్బై చీరలు ఆఫర్స్ వచ్చినాయి మేడం, చూపిస్తాం మీకు.
బాగుంది సార్. ఉమ్. మీరు ఓపెన్ చేసే కొద్దీ అది ఇంకా లుక్ తెలుస్తుంది బాగా. పళ్ళు చూడండి అసలు ఎంత హైలైట్ గా ఉందో. అండ్ ఇది బ్లౌజ్.
ప్యూర్ అంటే ప్యూర్ అండి, ప్యూర్ బార్డర్ చూడండి ఎంత పెద్ద పెద్ద బార్డర్ ఇచ్చాడు.
బాగుంది.
ఇవన్నీ ఏడు వేల నుంచి ఎనిమిది వేలు ఆ రేంజ్ క్వాలిటీస్ అండి.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే ఆషాఢ మాసం ఆఫర్స్ అండి.
ఉమ్.
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వేల రెండు యాభై అండి.
ఉమ్. రెండు వేల రెండు వందల యాభై. ఓకే.
కలర్ డిజైన్స్ వస్తాయండి.
ఉమ్.
ప్రతిదీ బార్డర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్.
దాంతో అంటే మీరు ఈజీగా ఏ బార్డర్ ఎలా ఉంటుంది, కాంబినేషన్ ఎలా ఉంది బార్డర్కి చక్కగా మనం చూసుకొని ఆర్డర్ ఇచ్చుకోవచ్చండి.
ఉమ్. అవును. ఉమ్.
అదే ఒకసారి నాకు పాస్ చేస్తుంది.
ఇంక శారీస్ అన్ని కూడా బోర్డర్ శారీ కూడా తెలుస్తుందండి మీకు చక్కగా. బాగుంది వైలెట్ కలర్. కలర్స్ అన్ని బాగున్నాయండి. ప్యూర్ పట్టు అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది.
కొంచెం కలర్ డిఫరెన్స్ ఉందండి రెండిటికి. బుటీస్ కూడా చిన్నవి పెద్దవి ఉన్నాయి. లైట్ గ్రే కలర్ ఇది, పింక్, క్రీమ్, గ్రీన్.
చక్కగా ఒక్కొక్కటి చూడండి. వీటిలో ఏంటి మేడం, టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి మనం అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు nineteen ninety five.
Okay, sales వాళ్ళకైతే నైన్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్కి వస్తాయండి.
విశేషమైన డిస్కౌంట్ అండి.
టెన్ శారీస్ అండ్ అబోనా?
టెన్ శారీస్ వరకు అయినా పర్లేదండి.
ఓకే,
టెన్ కానీ సిక్స్ కానీ ఏం ప్రాబ్లం లేదండి.
సిక్స్ అయినా.
మేము సపోర్ట్ ఇవ్వడానికి బాగా సిద్ధంగా ఉన్నాం.
ఓకే
సింగిల్ మాత్రం రెండు వేలు రెండు యాభై. ఫైవ్ శారీస్ తీసుకున్నా మేము రెండు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
చూడండి అన్ని కలర్స్ ఉన్నాయి అసలు.
బాగుంది గ్రీన్.
ఈ శ్రావణ శుక్రవారంకి అసలు ఈ చీర పెడితే చాలా సూపర్గా ఉంటుందండి అసలు. ఇదిగోండి ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి.
ఓకే
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వేలు రెండు యాభై.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
వీటిలో మన దగ్గర ఇప్పుడు డోలా సిల్క్ శారీస్ అండి. హెవీ క్వాలిటీస్ వస్తాయి వీటిలో. మీ ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు జరీ బార్డర్ శారీస్ అండి డోలా సిల్క్.
డోలా సిల్క్. ఓకే,
ఇవన్నీ మనకి ఆఫర్స్లో వచ్చినాయి మేడం. చీర మాత్రం చాలా మంచి క్వాలిటీ, పెద్ద కూడా వస్తాయి చీరలంతా. ఇప్పుడు మన ఇచ్చే ఇదిగోండి బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ కూడా వస్తుంది.
మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం.
ఓకే,
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి మూడు. ఓకే
మూడు ఇస్తాం మేడం. సూపర్ హై క్వాలిటీ అండి.
ఓకే,
కలంకారీ శారీస్ ఎక్కువ వస్తాయండి చూడండి ఇంట్లో. Maximum Kalamkari saris. Ten saris ఇలా తీసుకున్న వాళ్ళకి మనం మూడు వందల ముప్పై రూపాయలు చేస్తాం మేడం. దీనిలో ఆరు వందల డెబ్బై రూపాయలు చీర కూడా ఉందండి.
ఓకే
అన్న అన్ని హెవీ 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 క్వాలిటీస్ ఉన్నాయండి.
ఓకే
ఎక్కువ మా షాప్లో ఫోకస్ ఏంటంటే కంప్లీట్గా హోల్సేల్ సెక్షన్ వాళ్ళకి ఈ రేట్ ఇవ్వాలండి. బట్ ఇప్పుడు అన్ సీజన్ అన్ని మనం కొద్దిగా మనం రిటైలింగ్ కూడా చేస్తాము.
ఓకే
ఎక్కువ మాదంతా హోల్సేల్ సెక్షన్ అండి. డిజైన్స్ చూడండి, చాలా రకాల డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
సాఫ్ట్ సిల్క్ కూడా వచ్చాడండి.
బాగుంది. సాఫ్ట్ సిల్క్ శారీ అండి. వీటిలో ఇంకొక డిజైన్.
పదకొండు వందలకి మూడు కదా సార్?
పదకొండు వందల మూడు అండి. ఇవన్నీ డిజైన్స్లో మీకు ఏవైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించాలండి.
ఓకే.
చాలా మంది ఫోన్ చేసి ఇప్పుడు యూట్యూబ్లో చూపిస్తారండి ఆ శారీ, వాళ్ళకి ఏం కావాలో వాట్సాప్ పెడితే మాకు అర్థమవుద్ది.
అవును, చాలా వీడియోస్ ఉంటూ ఉంటాయి కాబట్టి మీకు ఏది కావాలో.
వాళ్ళు ఏ వీడియో చూసినా మాకు తెలియట్లేదు కానీ, సో దయచేసి ఎవరైనా చూసినా మా వీడియో మీరు స్క్రీన్ షాట్ పెడితే మాకు అర్థమైపోద్ది, సరే ఓకే ఈ శారీ కావాలి మన దగ్గర అవైలబుల్ ఉందా లేదా చెక్ చేసి చెప్పేస్తాం.
అవును. ఉమ్. అవును, చెక్ చేసుకోవచ్చు.
ఏమంటే
ఉమ్.
ఇవన్నీ మనం ఇప్పటి వరకు నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల క్వాలిటీ అండి అన్ని.
ఉమ్.
ఇప్పుడు వరకు మనం తక్కువలో అమ్మలే అమ్మలా.
అవును. క్రష్ ఇది.
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్.
ఉమ్.
కలంకారీ,
ఉమ్. ఓకే.
ఇది కలంకారీ,
డిజైన్ చూడండి చాలా బాగుంది. దానిలోనే అదొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది.
డోలా సిల్క్.
ఓకే.
మనకి ఏమేమి కావాలో మనకి ఫొటోస్ పెట్టేసి చాలండి.
ఉమ్.
ఆరు వందలు ఏడు వందల రూపాయల క్వాలిటీ అన్ని పదకొండు వందలకి మూడు ఇస్తామండి.
ఉమ్. ఓకే.
ఇంత మంచి అవకాశం మనకి రానే రాదండి నెక్స్ట్ టైం. చాలా డిజైన్స్ వస్తాయి అనమాట. ఇంకో సెకండ్ సెక్షన్ చూపిస్తాను దాంట్లోనే.
ఓకే. ఇవి కూడా same cost sir, పదకొండు వందలకి మూడు.
Same cost madam. Yes madam. దీనిలో ఏడు వందలు ఎనిమిది వందలు అన్ని రకాలు వచ్చాడు మేడం మీకు.
ఉమ్.
Soft silk,
అవును.
Kalamkari,
ఉమ్.
Kalamkari, Kalamkari, brush print,
ఉమ్.
ikat pattern.
Okay.
ఇవి అండి ఓన్లీ ఈ సీజన్ వరకే అండి.
ఉమ్.
శ్రావణ మాసంలో అన్ని ఆరు యాభై అండి.
ఉమ్.
ఇప్పుడు అవకాశం వచ్చిందని ఇస్తున్నాం మనం.
ఓకే. ఆషాఢం ఆఫర్లో ఇచ్చేస్తున్నారండి.
చూడండి మంచి ఒరిజినల్ క్వాలిటీ డోలా అండి.
ఓకే. మనకి ఇలా పిక్లో లాగా ఉంటుంది శారీ. ఉమ్.
ఇవన్నీ డిజైన్స్ అండి కంప్లీట్. ఒక నిమిషం, ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, pure original quality,
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్? Georgette. Okay, contrast border అండి. ఇది పళ్ళు, టోటల్ శారీ ఇదంతా వీవింగ్ వస్తుంది సార్.
హెవీ అండి, కంప్లీట్ నేత అండి, ఇది ప్రింట్ కాదండి. యాక్చువల్ చెప్పండి, ఇవన్నీ పద్నాలుగు నుంచి పదహారు వందల రూపాయల క్వాలిటీలు అండి.
ఓకే.
ఏ లేదు మనకి ఇవన్నీ మంచి అవకాశమైన ఆఫర్స్లు వచ్చినాయండి. అందువల్ల మనం ఇచ్చేది స్పెషల్ రేట్ అండి.
ఓకే, ఎంత సార్ ఇది కాస్ట్?
ఇదిగో చూడండి, ఏ శారీని తీసుకోమండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు మేడం, కేవలం
Six fifty rupees only. వీటిలో colours.
only six fifty. But colours ఎక్కువ రావండి, ఓన్లీ మూడు నాలుగు కలర్స్ ఇస్తున్నాడు అనమాట.
ఓకే, ఇవి కలర్స్.
చూడండి, ఇలా మూడు నాలుగు కలర్స్ ఇస్తున్నాడు. అందువల్ల ఈ రేట్స్ అనేది ఇస్తున్నాం మేడం, లేకపోతే ఈ రేట్స్ రావండి అసలు.
Okay, only six fifty rupees.
Only six fifty అండి.
Next collection ఏంటి సార్?
అన్ని ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. డిజైనర్ కుప్పడం పట్టండి,
డిజైనర్ కుప్పడం పట్టు. ఓకే, బాగుందండి శారీ.
అన్ని ఆరు వందల యాభై నుంచి ఏడు యాభై అలా అమ్మిన ఐటమ్ అండి. ఇవంటే మనం కాంబినేషన్ పెట్టుకున్నాం, కుప్పడం పట్టు ప్లస్ ఉప్పాడ పట్టు.
ఓకే.
వీటిలో మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఇదివరకు మనం ఇవన్నీ ఆరు యాభై ఏడు యాభై ఇలా అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు మనం వీటిని స్పెషల్ రేంజ్ కింద ఇస్తున్నామండి.
ఓకే,
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నాం madam.
four seventy five only.
ఇదిగో చూడండి, ఇప్పుడు ఉప్పాడ కూడా వచ్చినాయి, ఇది కుప్పడం వచ్చింది, ఇట్లా కాంబినేషన్స్ వచ్చినాయి మేడం.
ఓకే.
కుప్పడం పట్టు ఏ శారీ కావాలో మీరు చక్కగా screen four seventy five.
ఓకే, ఏదైనా four seventy five. Okay.
Sari అనేది చాలా చక్కగా ఉండదు. ఒకసారి చూడండి, ఇది శారీ పళ్ళు ఎలా ఉండదు, చాలా చక్కగా ఉండదు మేడం.
అవును,
సో అందువల్ల ఇవన్నీ రేట్స్ ఇస్తాం అనమాట.
బ్లాక్ ఇది.
చూడండి కుప్పడం,
Only four seventy five rupees అండి. బాగున్నాయి శారీస్. ఇందులో రెండు మోడల్స్ ఉన్నాయి, కుప్పడం, ఉప్పాడ.
ఇలా స్మాల్ బార్డర్ వచ్చినాయి ఉన్నాయి, బార్డర్లెస్ శారీస్ కూడా ఉన్నాయి. కలర్స్ కూడా చూసుకోండి. Grey grey colour, yellow, cream.
కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి.
Okay, next collection ఏంటి సార్?
ఇక్కత్ పట్టు శారీస్ అండి.
ఇక్కత్ పట్టు. ఓకే,
చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇక్కత్ స్టైల్ వస్తుందండి.
బాగుంది, కలర్ బాగుంది.
ఇవన్నీ eight hundred nine hundred rupees quality అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
ఓకే.
ఇది కూడా మన ఆషాఢం ఆఫర్స్ కింద ఇది రీజనబుల్ రేట్లో తెప్పించాం మేడం.
ఓకే,
ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
four ninety nine rupees only.
Fancy కూడా వస్తాయి వీటిలో.
ఓకే, వీటిలో కలర్స్.
ఫోర్ నైంటీ నైన్ ఏదైనా తీసుకోండి.
ఓకే
ఇది ఒక కలర్ అండి.
ఓకే,
ఏవైనా తీసుకోండి ఫోర్ నైంటీ నైన్ కేవలం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ designer sarees madam. Designer sari వచ్చి నాలుగు యాభై నుంచి ఐదు వందలు, మూడు వందలు అన్ని రేంజ్ కలుస్తాయి మేడం వీటిలో.
ఓకే.
ఒక్క రేంజ్ రాదు మేడం. బ్లౌజ్ కూడా చక్కగా రకరకాలు ఇస్తాను మేడం. బ్లౌజ్ వర్క్ వచ్చింది, ఫ్యాన్సీ రకాలు వచ్చినాయి, డిజైనర్ బ్రాసో స్టైల్ వచ్చింది.
ఓకే.
ఏంటంటే ఇవన్నీ మూడు యాభై నాలుగు యాభై విలువైన చీరలు మనం హోల్సేల్ ధరలో ఇస్తాం మేడం. ఇప్పుడు ఈ చీర చూడండి, బ్లౌజ్ వర్క్ వచ్చింది చూడండి.
ఎంత సార్ ఇప్పుడు? అవును,
ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు ఇస్తున్నాం మేడం.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి అసలు వర్కులు.
ఓకే, చాలా బాగున్నాయండి.
డోలా సిల్క్ కూడా వచ్చిందండి.
వీటిలో కలర్స్ రెండు సారీస్ అయినా తీసుకోవచ్చా సార్?
లేదు మేడం, నాలుగు కంపల్సరీ తీసుకోవాలి, ఎందుకంటే మాదంతా హోల్సేల్ సెక్షనే మేడం.
నాలుగు తీసుకోవాలా?
సో అన్నీ యాక్చువల్లీ ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ చేయము, బట్ ఏంటంటే కొద్దిగా మన ఛానల్ రెగ్యులర్ చేసిన వాళ్ళ కస్టమర్స్ కోసం ఈ అవకాశం ఇస్తాం.
ఓకే.
యాక్చువల్లీ ఇవన్నీ యూట్యూబ్ పెట్టే ఐటమ్స్ కాదు, బట్ స్టిల్ మనకి ఏంటంటే బాగా గౌరవం ఇచ్చారు మా కస్టమరు, ఇన్నాళ్ళ నుంచి మన దగ్గర కొంటున్నారు.
అవును
ఆ అవకాశం మన కస్టమర్కి ఇస్తే నాకు హ్యాపీగా ఉంటుంది.
అవును.
సో అందువల్ల ఈ రేట్స్ ఇస్తున్నాం, కానీ ఇంకా తక్కువలో రావండి అసలు.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
తొమ్మిది వందలకి నాలుగు అండి.
స్టాక్ ఉన్నంత వరకేనండి. మనం ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నామో అదే స్టాకు.
మీకు ఎవరికైనా సరే ఐటమ్ బాగా నచ్చితే నాకు వీడియో కాల్ చెప్పండి, మా స్టాఫ్ చేస్తారండి. కొద్దిగా ఫోన్ ఎత్తకపోతే కొద్దిగా పేషెన్స్ ఉంచండి, ఒక అరగంట లేట్ అయినా చేస్తారండి. మీరు వెంటనే రెస్పాన్స్ అయ్యి రెస్పాన్స్ ఇవ్వట్లా కామెంట్ పెట్టేస్తారు, అవి పద్ధతి కాదు కానీ కొద్దిగా టైం కావాలి మంచికి.
అవును.
సో నా రిక్వెస్ట్ అంటే కొద్దిగా టైం ఇస్తే మీకు వీడియో కాల్ చేయిస్తాం గ్యారంటీగా.
ఓకే.
మీకు హెల్ప్ లైన్ నెంబర్, కాల్ నెంబర్ అన్ని ఇచ్చాము, కాసేపు అయినా రెస్పాన్స్ మాత్రం తప్పకుండా వస్తుంది.
ఓకే.